అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. దేవుని వాక్యం ఇక్కడ ఏం చెప్తుందంటే, ఇప్పుడు దేవుని నమ్ముకున్న ప్రతి ఒక్క మనిషి కూడా వాళ్ళ విశ్వాసం ద్వారా దేవుని యొక్క కృపను బట్టి మాత్రమే రక్షింపబడ్డారు. అంతేగాని వాళ్ళేదో మంచి మంచి క్రియలు చేశారని కాదు, వాళ్ళ తల్లిదండ్రులను సన్మానించారని కాదు, ఇతరులకు సహాయం చేశారని కాదు, ఆహారం లేని వాళ్ళకి ఆహారం ఇచ్చి, బట్టలు లేని వాళ్ళకి బట్టలు ఇచ్చి వారికి ఏదో సహాయం చేశారనే ఉద్దేశం కాదు. కానీ మీ విశ్వాసము అలాగే దేవుని కృపను బట్టి మాత్రమే మీరు రక్షింపబడ్డారు అని వాక్యం స్పష్టంగా చెప్తుందన్నమాట. కాబట్టి మనం ఇక్కడ చూసుకుంటే లూకా సువార్తలో ఏడవ అధ్యాయము యాభై వచనం మనకు మనం వచ్చినట్లయితే, అందుకు ఆయన నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గలదానవై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను అని చెప్పి మాట్లాడుతున్నాడు అనమాట. ఇక్కడ ఒక వ్యభిచారం చేసే స్త్రీ ఉంటుంది. ఆ స్త్రీ వచ్చి యేసయ్య ఒక ఇంటికి వెళ్తాడనమాట. వెళ్ళినప్పుడు యేసయ్య అక్కడికి వెళ్ళేది ఆమె చూస్తుంది. ఆయన మాటలు అంతకుముందు చాలా వినింది. ఆ మాటలను బట్టి ఆమె ఆయన చూసి మనసులో పశ్చాత్తాపం కలుగుతుందనమాట. అరే, ఈయన ఎంత గొప్ప దేవుడు, మామూలుడు కాదు, నిజంగానే ఈయన మనుష్య కుమారుడు, దేవుని కుమారుడు అని చెప్పి ఆమెలో విశ్వాసం కలుగుతుంది. ఒక వ్యభిచారిణిని అక్కడుండే వారందరూ కూడా తరుముకొని వచ్చి రాళ్లతో కొట్టి చంపాలని చెప్పేసి చూస్తారనమాట. అప్పుడు వాళ్ళు వచ్చి యేసు ప్రభు దగ్గరకు వచ్చి చెప్తారు ఏమనంటే, ధర్మశాస్త్రం ప్రకారం ఈమె వ్యభిచారంలో పట్టబడింది కాబట్టి రాళ్లతో కొట్టి చంపాలి, ఇప్పుడు నువ్వు దీనికి నువ్వేం చెప్తావు అని అడిగినప్పుడు ఆయన కింద కూర్చొని ఏదో వేలుతో రాస్తూ ఆయన చెప్తారనమాట. ఏమనంటే, మీలో ఇంతవరకు ఏ పాపము చేయని వాడు వచ్చి మొదట ఆమె మీద రాయి వేయండి అని చెప్పేసి అంటే ఒక్కరు కూడా రాయి ఆమె మీదకి వెయ్యరు, రాయిలన్నీ కింద పడేసి వెళ్ళిపోతారన్నమాట. ఆ జరిగిన ఆ సంభవాన్ని ఈ వ్యభిచారము స్త్రీ వచ్చి చూస్తుంది. ఇంకో వ్యభిచార స్త్రీ ఆమె చూసినప్పుడు, అయ్యో ఈయన నిజంగానే దేవుడే, లేకపోతే ధర్మశాస్త్రం ప్రకారము చనిపోవలసిన ఈమెను ఈయన బ్రతికించాడు, వాళ్ళలో కూడా పాపం ఉందని చెప్పేసి ఈయన చెప్పాడు, కాబట్టి పాపం చేయని వాళ్ళు ఎవరు లేరు, పాపానికి ఈయన దగ్గర క్షమాపణ దొరుకుతుంది, ఈయన నిజమైన దేవుని కుమారుడు అని నమ్ముతుందనమాట. అందుకే ఒక ఇంట్లో యేసు ప్రభు కూర్చున్నప్పుడు అక్కడికి వెళ్ళి ఆమె వచ్చి ఆయన పాదాల మీద పడి ఆమె కన్నీటితో ఆయన పాదాలు కడుగుతుంది, ఆమె తల వెంట్రుకలతో ఆయన పాదాలను తుడుస్తుందన్నమాట. చూడండి, ఆమె విశ్వాసము ఆమెను ఏం చేసింది? ఆలోచించేలా చేసింది, పశ్చాత్తాపడేలా చేసింది కదా. దేవుని కృప ఆమెను ఏం చేసింది? ఆలోచింపజేసింది, సత్యం వైపు అడుగులు వేసేలా చేసింది, ఆమెలో మారు మనసు కలిగేలా చేసింది కదా. కాబట్టి మీరు దేవుని మీద మీకు కలిగిన విశ్వాసాన్ని బట్టి, దేవుని కృపను బట్టి మాత్రమే రక్షింపబడ్డారు. కానీ మీ సొంత క్రియలు కానీ కార్యాల ద్వారా కానీ మీరు రక్షింపబడలేదు. కాబట్టి ఇక్కడ దేవుని కృపా కనికరం మాత్రమే ఉంది. మనమేం మంచోళ్ళు కాదు, మనమేం మంచి మంచి క్రియలు చేయలేదు. మనమందరూ ఆదాము సంతతే కదా, మనలో కూడా ఆదాము రక్తమే ప్రవహిస్తుంది. కాబట్టి మనము పరిశుద్ధంగా జీవించే టైపు కాదు. పుట్టుకతోనే మనం పాపులము, పాపంతోనే పుట్టాము, పాపంలోనే కొనసాగుతున్నాం. ఏదో నాలుగు మంచి క్రియలు చేసినంత మాత్రాన, మంచి పనులు చేసినంత మాత్రాన మనమేం పరిశుద్ధులు అయిపోలేదు. దేవుని కృప మనకు ఉండాలి, తగ్గింపు మనసు ఉండాలి. గర్వము, అహము, స్వయం అనేది మనలో పనిచేయకూడదు. విరిగి నలిగిన హృదయం ఉండాలి, వినయం కలిగిన మనసు ఉండాలి, తగ్గింపు మనసు ఉండాలి. దేవుని ఎదుట వచ్చినప్పుడు, తండ్రి నా శక్తి, నా బలము, నా తెలివి, నా జ్ఞానము, నా బుర్ర అయితే కాదు, కానీ మీ ఉచితమైన కృపను బట్టి మాత్రమే నేను రక్షించబడ్డాను తండ్రి, అందుని బట్టి కృతజ్ఞతలు అని దేవునికి మనము చెప్పగలగాలి. Praise the lord. కాబట్టి ఈరోజు నువ్వు దేవుని నమ్ముకున్నావంటే నీ తెలివి, జ్ఞానం, వివేకం కాదు. ఈ జగత్తు పునాదులు వేయబడక మునిపే ఆయన నిన్ను క్రీస్తులో ఆల్రెడీ ఏర్పరిచేశాడు. ఆయన కృపను బట్టి ఏర్పరిచాడు. నువ్వు ఈ భూమి మీదకి రాకముందే దేవుడు నిన్ను చూశాడు. మరి నీ భవిష్యత్తు ఏంటో ఆయనకు తెలియదంటావా? ఆయనే చెప్పాడు కదా, నేను నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుణ్ణి, మారని దేవుణ్ణి, మార్పు లేని వాణ్ణు, అంటే రేపు కూడా ఉండేవాణ్ణి అని చెప్పాడు కదా. ఆదియు అంతమునై ఉన్నవాణ్ణి నేనే అని చెప్పేసి చెప్పాడు కదా. కాబట్టి నీ ఫ్యూచర్ కూడా ఆయనకు తెలుసు. కాబట్టి చాలామంది నేను రక్షించబడ్డాను, నేను క్రీస్తు నమ్ముకున్నాను, నాకు ఇంకా పరలోక రాజ్యం గ్యారంటీ అని చెప్పి చాలామంది గర్విస్తుంటారు. ఏ నేను నమ్ముకున్న దేవుడు ఎలాంటో నీకు తెలుసా, నాతో పెట్టుకోవద్దు, అయిపోతుంది కథ అని చెప్పేసి చాలామంది ఇలా వార్నింగ్లు కూడా ఇస్తుంటారు. కానీ నిజానికి దేవుడు ఏం చెప్తా అంటే అవి ఉండకూడదు నాన్న, తగ్గింపు మనసు కలిగి ఉండాలి అని చెప్పేసి చెప్తారనమాట. విరిగి నలిగిన హృదయం ఉండాలి, అలా ఉండాలి అని చెప్పేసి దేవుడు చెప్తారనమాట. కాబట్టి ఇలా చాలామంది గర్విస్తుంటారు రకరకాల పరిస్థితులను బట్టి, వాళ్ళ ఆస్తులను చూసుకొని, వాళ్ళ అంతస్తులను చూసుకొని, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూసుకొని చాలామంది గర్విస్తుంటారు. నీ గర్వము, అహంకారము, నీ డబ్బులు, ఆస్తులు, అంతస్తులు నిన్ను పరలోక రాజ్యానికి చేర్చలేదు. దేవుడు నీ పట్ల కృప చూపేలా చేయలేదు. అది ఆయన కనికరం. నువ్వు నశించిపోకూడదని, నువ్వు నరకానికి పోకూడదనే ఉద్దేశంతో ఆయన నీ పట్ల కనికరం చూపాడు, కృప చూపాడు, నీ పట్ల ఆయన దయ చూపాడు. నువ్వు ఇలా విర్రవీగుతున్నా కూడా, గర్వంతో అహంతో ఉన్నప్పుడు కూడా దేవునికి ఏమనిపించిందో తెలుసా? నిన్ను చూసినప్పుడు, అయ్యో నా కుమారుడా, నా కుమారి, గర్వంతో అహంకారంతో విర్రవీగుతున్నావు, నీ గతి ఏమవుతుంది, నరకానికే కదా, కాబట్టి నేను నీ పట్ల కృప చూపుతున్నాను, వద్దు నాన్న, అవి మార్చుకో తల్లి, అలా చేయొద్దు, అది నీకు మంచిది కాదు, అవన్నీ నిన్ను పరలోక రాజ్యానికి చేర్చవు, నిన్ను నరకానికి చేరుస్తాయి, కాబట్టి నేను నీ పట్ల కృప చూపుతున్నాను, దయ చూపుతున్నాను, జాలి చూపుతున్నాను, నీ పట్ల నేను కనికరము కలిగి ఉన్నాను, కాబట్టి వాటిని మార్చుకో అని దేవుడిని క్షమిస్తున్నాడు అనమాట. కాబట్టి దేవుని కృపను బట్టి మాత్రమే నువ్వు రక్షింపబడ్డావు. ఆయన నీ విశ్వాసాన్ని చూసి నిన్ను రక్షించాడు ఆయన కృపను బట్టి, అంతేగాని నీ బుర్ర, నీ తెలివి జ్ఞానం కాదు. ఒకవేళ నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, నాకేంట్లే, నేనేంట్లే, నువ్వు డబ్బులు కావచ్చు, ఆస్తులు, అంతస్తులు, బిల్డింగ్లు, కార్లని, దేన్ని బట్టి ఒకవేళ అతిశయిస్తున్నా, గర్విస్తున్నా, మనం దేవుణ్ణి బట్టి మాత్రమే అతిశయించాలి, గర్వించాలి, కానీ ఇంకా దేన్ని బట్టి గర్వించకూడదు, అతిశయించకూడదు. కాబట్టి అవి ఆపేసాయి, అవి ఆపేస్తే నీకు మంచిది. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి.
గర్వము, అహంకారము, స్వయం వద్దు. వాటిని దేవుని ముందర ఒప్పుకొని, ప్రభా నా స్వయాన్ని, నా గర్వం, అహంకారాన్ని విరగొట్టండి, నన్ను దీనుడుగా దీనురాలుగా చేయండి, నాలో అహము గర్వం వద్దు, నేను పూర్తిగా విరిగి నలిగిన హృదయం గలవాడిగా నన్ను మీకు సమర్పించుకోవాలి, నాకు సహాయం చేయండి అని దేవుని అడగండి. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెండు తలలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి మీ కృపా కనికరాన్ని బట్టి నాయన ప్రభా మా అందరినీ కూడా మరొక నూతన దినంలోకి అడుగుపెట్టే భాగ్యము కృపను మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు ప్రభా. నేనైతే చాలాసార్లు అనుకున్నా, నాకున్న ఆస్తులు, అంతస్తులు, బిల్డింగ్లు, కార్లు, నాకున్న బ్యాక్గ్రౌండ్ వీటన్నిటిని చూసుకొని, నేను చేసే మంచి మంచి క్రియలు చూసుకొని నేనేమనుకున్నానంటే నన్ను మించినోడు లేడు, నేను ఖచ్చితంగా స్వర్గానికి వెళ్తాను, అంటే పరలోక రాజ్యానికి వెళ్తాను, నాకు నరకం లేదు అని చాలాసార్లు ఆలోచన చేశాను. చాలాసార్లు గర్వించా, అహం చూపా. నాలో ఎప్పుడూ నా స్వయమే పనిచేస్తుంది. ఈరోజు నేను ఈ వాక్యం విన్న తర్వాత నాకు అర్థమైంది, విశ్వాసమును బట్టి మీ కృపను బట్టి మాత్రమే నేను రక్షించబడ్డాను, కానీ మీరు నా పట్ల కృప చూపకపోతే నాకు అసలు రక్షణ లేదని నాకు అర్థమైంది. కాబట్టి తండ్రి, ఇక నుంచి నేను గర్వించుకున్నట్లు, అహం చూపుకున్నట్లు, నా బ్యాక్గ్రౌండ్ కావచ్చు, ఆస్తులు, అంతస్తులు, బిల్డింగ్, కార్లు వీటిని చూసుకొని నా ఇష్టానుసారంగా ప్రవర్తించకుండా నేను దీనుడుగా దీనురాలుగా ఉన్నట్లుగా తండ్రి, నాలో పనిచేస్తున్న నా స్వయాన్ని, గర్వమును, అహంకారాన్ని విరిచేయండి తండ్రి. నన్ను దీనుడుగా దీనురాలుగా చేయండి అయ్యా. తగ్గింపు మనసు నాకు ఇవ్వండి అయ్యా. మిమ్మల్ని ఆకాశం వైపు హెచ్చించే కృపను మాకు ఇవ్వండి, సహాయం చేయండి, నా పట్ల కృప చూపునైనా అని ఎంతమంది ప్రభా ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీ పాదాలు పట్టుకొని కన్నీటితో గోజాడుతున్నారో వారందరి జీవితంలో దయవుంచి మీరు కార్యం చేయండి. వారందరినీ కూడా క్షమించి మన్నించి మరొకసారి మీ కృపలో వారిని జ్ఞాపకం చేసుకొని మీ రక్తమును వారిపైన ప్రోక్షించి వారిని కడిగి శుద్ధి చేయండి, పరిశుద్ధపరచండి. వారిలో పనిచేస్తున్న స్వయాన్ని కానీ గర్వమును, అహంకారాన్ని వీటన్నింటిని విరిచేయండి, సహాయం చేయమని, అందరు పశ్చాత్తాప విషయమై వారి జీవితాలు అద్భుత కార్యం చేయమని, కృపను అందించమని, కనికరించమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ దయ చూపెట్టమని దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని, క్షేమాన్ని ఇవ్వమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.